అడవిని సుట్టే పూలక మొక్కులరా.
సమ్మక్క సారక్క వీరుల జాతర మన Medaram, ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర మన Medaram, పచ్చని అడవిల పచ్చ జాతర.
సూర్యాలు కానుకలిమ్మని భక్తులెల్లరూ కోరలే తల్లి, వందలు వేల ఎకరాలలో ముళ్ళుగడ్డమని అడగలే తల్లి, ముద్దలు ఎదుర్కోవాలను బంగారమని మురిసెను తల్లి, చంపన్న చాలు సంబురపడలే సమ్మక్క తల్లి, కొబ్బరి టెంకాయ ముడుపులు కడితే మొక్కులు తీర్చే సారక్క తల్లి.
గుడి లేదు గుడి తలుపు లేదులే మన Medaram లో, గుండెల కొలువున్న గూడెం జాతర, మట్టిలో ఏ మహిమ ఉన్నదో మన Medaram లో, చెట్టుకు తలుపుతూ చిక్కులు
దిమ్మారే దిమ్మ తిరిగిపోయే దరువే మారే. దిమ్మారే దిమ్మారే Medaram కుంభమేళా
కాకతీయ రాజుల సెంతనే పైడిత రాజు రాజమేలేను, కన్నుగడ్డ మరి పదూరు పైడిత రాజుకు కబురు పంపేను.
మానులు మాకులు కుంటలు చెరువులు పంటలు మావని 12 న్యాయం ధర్మం సత్యం కోసం మట్టికి సైతం యుద్ధం చేసే మండలాన్ని ఏలిన జాతి భూమి పుత్రుల వీరుల ఖ్యాతి. ఆదిమ జాతి అద్దైమంటే లోకానికి కొత్త వెలుగై నిండే.
కత్తిటాలు చేత పట్టినారులే మన సమ్మక్క సారక్క, శత్రువుల నెల గుర్తినారులే, నేల పూలై అడమిల రాలిరి మన సమ్మక్క సారక్క, వనదేవతలై నేలన నిలిసిరి.
కళ్ళగురిగిలోన దాసిన పైసలన్నీ ముడిపే గట్టి పల్లె తల్లి బయలెల్లిందే చిలక. పిల్ల జల్ల సల్లంగుంటే మళ్ళా ఏడు Medaram వస్తాది పోయినసారి మొక్కుకున్నది.
లక్షలాది జనాల మధ్యలో మేము సారక్కని మీకు చూపించే విధంగా మేము అందరము కొంచెం ట్రై చేసాం అన్నమాట. దగ్గర నుంచి అయితే నేను చూపించిన, మీరు మామూలుగా మీరు వేరే విషయం అనుకోకండి. సింపుల్గా అయితే మీరు ఈజీగా చూసినట్టుగా నేను వీడియో తయారు చేసిన అనమాట. మీరు చూస్తూనే ఉండండి నా యూట్యూబ్ ఛానల్.
జలధిలో కలిసిన జమకొండి బిడ్డ జంపన్న వాగై పారుతున్నాడు. రాళ్ళ పైనట్టి బండి అన్న నైవేద్యాలనిచ్చినారు. ముక్కోటి మునులు మత్తెక్కొచ్చి మూల పుట్టమ్మని కొలిసినారు.
రాజ్యాలేలిన రాజులు పోయిరి, మట్టిలో కలిసి సమరములరిగిన అమరులు నిలసిరి, ఎడమిన వెలసి నందల్లకోసారి జరిగే జాతర జనసంద్రమైంది. వనదేవతలై వర్ధిల్లుతున్నారు ఈ Medaram లో.
మా వీడియోలు మీరు వద్దా? చూడక. పోలీసు వాళ్ళని తొడం దెబ్బలని అంతా దాటుకొని మేము దగ్గర దగ్గరకు వచ్చేసాము చూడండి. ఇగో సారక్క వచ్చేది, మేమందరం కనబడుతున్నాము. మేమందరం దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాంగా మీరందరూ. ఇగో ఇది మా పంచాయతీ దగ్గరకైతే వచ్చేసినాం, చూస్తున్నారుగా. ఇది దగ్గర దగ్గరలో మేము ఇగో పోలీసు వాళ్ళని ఎదుర్కొని దగ్గరకు వచ్చింది దేవత.
Medaram జాతరలో ఇంత పెద్ద పబ్లిక్, ఈ అమ్మో మామూలు విషయం కాదు. భయంకరంగా పబ్లిక్లో మేము ఈ జాతరకి అంటే పోయినసారి రాలే కాబట్టి ఈసారి ఏదో జాతర కోసం ఎంజాయ్ కోసం వచ్చాం, కానీ దేవుడి దర్శనం అయితే అవ్వలే నాకు. మళ్ళీ 6వ తారీఖు వద్దామన్న ప్లాన్లో నేను ఉన్నా. 6వ తారీఖు వచ్చిన తర్వాత ప్రతి వీడియో మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటా, మీరు చూస్తూనే ఉండండి. Medaram జాతరలో మాత్రం కంటిన్యూగా వెళ్తూనే ఉన్నా.